పీతల కర్రీ అంతేనా? పీతలు చేస్తున్నారండి మా వారు. ఇదిగోండి ఊరు నుంచి పీతలు వచ్చినాయి, మా అక్క పంపించింది. ఈయన పట్టి పడుతున్నాడు అన్నమాట. ఏం చేస్తారు కూర?
చాలా ఈ పులుసు, పీతల పులుసు మేడం.
పీతల పులుసు పెడతారంటండి. పీత చేస్తున్నారు చూడండి.
లోపలికి పెద్ద.
పీతలు చూసారా ఎలా సతాయిస్తున్నాయో? అమ్మో అదిగోండి వెళ్ళిపోతుంది. అమ్మో
మూత దానికి. అరే మూత పెట్టరా, కొట్టేసింది. గట్టిగా పెట్టుకో.
పీత చేయాలంటే చాలా రిస్క్ అన్నమాట.
పీత రిస్క్ తినడానికి బాగుంటుంది కానీ ఓయ్ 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 ఇలా పట్టుకొని
అలా లాగి.
ఇవన్నీ ముళ్ళు, ఈ గోర్లు అనమాట, పీత గోర్లు ఇలా పట్టి కరుస్తాయి. పట్టుకుందాం మన ఏలు కట్టే వదలు, చాలా పగ మీద ఉంటుంది ఇప్పుడు ఇది.
అమ్మో
ఇంకా ఈజీగా చేద్దానండి. నాకు కొంచెం ఫీవర్తో ఉన్నాను, కొంచెం ఒళ్ళు నొప్పులు ఒక 4-5 రోజులు బాగాలేదు. లేకపోతే ఇది ఇంత సీన్ చేయదు మన దగ్గర. ఇలా పట్టెలా ఇరిపేస్తాం.
పీతలు బాగా చేస్తారండి మా వారు. నేను చేయను, తిన్ను, రెండు అన్నమాట. చూడండి పాపం ఎంత బాధపడితే చేసేస్తున్నారు. చేసుకొని ఇలా చేసుకొని తింటే కూర సూపర్ ఇది. అదిగోండి పట్టేశారు, చేసేసారు.
ఇది ఈ మధ్యలో కానీ పళ్ళిందా మన వేలు కట్టే. చూసారు ఎలా ఉన్నాయో పళ్ళు కూరలు. ఈ రెండు ఇచ్చేసాను. ఇంకా తొందరగా అవుతుంది, కొంచెం మనకు బాగాలేదు కదా, దాని వలన కొంచెం దీని డాన్స్ ఎక్కువైంది.
అంటే పీతలు ఇంకా మొత్తం చేసే ప్రాసెస్ ఇంకా ఉందండి. ఇలా అన్నీ ఇరుపుకుని, ఆ కరిసేటి అన్నీ ఇరుపుకుని, కాళ్ళు, ఆ డెక్కలు అంటారా మొరాలు అంటారా, ఇరుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఈ మసాలా ముద్ద పట్టుకుని రెడీ చేసుకున్న తర్వాత అవి చేసి వెంటనే మనం కూరలో వదిలేసేయాలి వాటిని. లేదంటే అవి గుంజంతా ఇది అయిపోతుంది, మారిపోతుంది ఉంటుంది, వాటర్ వచ్చేస్తుంది, వాటర్ వచ్చే టేస్ట్ ఉండదు.
వాటర్ వచ్చేది, పీతలు.
అదనమాట. దానివల్ల ముందు మసాలా ఇవన్నీ రెడీ చేసుకోవడానికి ప్రిపేర్గా అండి. ఈ పీతల పులుసుకి పెద్ద మసాలా ఏమి ఉండదండి. జీలకర్ర, ధనియాలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, అలాగే
ఉల్లిపాయ.
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వాటితో పాటు పచ్చిమిర్చి కూడా పట్టుకోవాలి. వేరేగా విడిగా వేసుకున్నట్టు ఇంక ఇక్కడ పెట్టాను. అయితే ఏంటంటే బాగుంటుంది. కానీ ఈ పీతల పులుసు మంచి టేస్ట్ అవ్వడానికి ఇందులో ఒక ఐటెం వేస్తా లాస్ట్లో, అది చూడండి, అదే మెయిన్. చూడండి, ఉల్లిపాయ చేత్తో మనం రోట్లేసి దంచుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలు స్టార్ట్ చేద్దామండి.
అలా లేకపోతే దేవుడు ఆయన.
ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి పీతల కొరకే. మీకు సరిపడినంత పోసుకోండి, కొద్దిగా ఎక్కువగా ఉంటే మంచిది. నూనె వేడైంది. చేసిన తర్వాత ప్రాసెస్ కళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా కళ్ళుప్పు వేసుకోవాలి. చింతపండు ఇదిగోండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు, కొంచెం కొంచెం ఎక్కువ చింతపండు. కరివేపాకు వేసుకోవాలి. ఇలా నూనె పైన తేలిన ఒకసారి తిప్పుకొని చూసారా, ఆ నూనె పైకి తేరాలి. బాగా వేగింది మంచిగా. ఉల్లిగడ్డ మసాలా టమాటా వేసుకోవాలి.
ఉల్లిపాయ టమాటా వేగిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న పీతలన్నీ ఇలా చేసి పెట్టి వేసుకోవాలండి. మనం మూత పెట్టిన తర్వాత ఒకసారి తీసి చూసుకోవాలి. ఓహో, పొగలు వచ్చేస్తున్నాయండి బాబు. చెప్పుకోవాలి. అంటే పీత పీతలా ఉండాలని ఇలా ఉంచాను, లేకపోతే సగం చేసుకోవచ్చు కూడా. ఇలా సగం చేసుకోవచ్చు. ఇందులో ఒక తెల్ల వంకాయ, లేతగున్న వంకాయ తీసి ఇలా సన్న సన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి పులుసులో. చేపల కూర బెండకాయలాగో దీనికి వంకాయ అలా. ఇప్పుడు బాగా వేగనివ్వండి. కారం వేసుకోవాలి మనం సరిపడా. మేము కొంచెం ఎక్కువ తింటాం తెలుసు కదా. ఒక 2 చెంచాలు వేస్తున్నాను. అంటే పెద్ద చెంచాలు అందుకని బాగా పెద్దదే. గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇలా దగ్గరికి ఎగిరేటప్పటికి చింతపులుసు వేసుకోవాలండి. చెప్పాను కదా ఎంత చింతపండు వేసుకోవాలన్నది. దాన్ని బాగా పిసికి గుజ్జు బాగా తీసి వేసుకోవాలండి. చూసారా, ఇలా పిసకాలి, బాగా పిసకాలి. పిసికితేనే మంచిగా బాగా వస్తుంది ఈ గుజ్జు. మళ్ళీ ఒకసారి బాగా పిసుకుందాం. ఇంకొకసారి రెడీ చేసుకోవాలండి దీన్ని. ఇగో ఇలా మంచి గుజ్జు వస్తుంది.
చింత తొక్కు పడకూడదు, చింత తొక్కు పడితే కొంచెం బాగుండదు. చూసారా అది. ఓకే, చింతపండు పులుసు వేయడం అయిపోయింది. మూత పెట్టుకోవడం. ఫైనల్ టచ్ కొత్తిమీర వేసాము. కొత్త కొత్తలాడుతున్నప్పుడు అదిరిపోతుంది.
అంటే వాళ్ళు కంగారు వచ్చేస్తుంది కదండి. లోపల ఎవరు మాట్లాడితే పొద్దు మధ్యాహ్నం నుంచి
కంప్లీట్ అయిపోయిందండి కర్రీ. ఇంక వడ్డించుకుని తినడమే లేటు.
ఉమ్.
చూడండి, పీత ఉడికింది, దాని డెక్క, అందులో వేసిన వంకాయ వేడి వేడిగా. ఇది ఇలా తీసుకుని నా కొడుకుని మింగేచ్చండి. బాగా నవ్వులు మెత్తగా ఉంటుంది కదా, చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వండుకొని తినండి, చాలా బాగుంటుంది.